ఆర్థోపెడిక్ విభాగంలో అత్యుత్తమ సేవలు అందిస్తున్న ఏలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నూతనంగా ఎండోక్రైనాలజీ విభాగాన్ని అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ మేరకు hospital M D doctor Eluri Ramakrishna old club రోడ్లోని ఏలూరి హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాయవెల్లూరు సిఎంసి హాస్పిటల్లో సేవలు అందించిన డాక్టర్ వెంకట సందీప్ ఎండోక్రైనాలజీ విభాగంలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారని చెప్పారు. తమ విభాగం ద్వారా డయాబెటీస్ సమస్యలకు అద్భుతమైన చికిత్సని అందించనున్నట్లు డాక్టర్ వెంకట సందీప్ చెప్పారు. డాక్టర్ ముక్కా మానస, డాక్టర్ రాగదీపిక వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ హాస్పిటల్ స్థాపించి రెండున్నర సంవత్సరాలు అయిందండి. ఇప్పుడు దాకా సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాం. ఇది వచ్చేసి multi speciality hospital, fifty bedded hospital అండి. మన దగ్గర అన్ని రకాల వైద్యాలు జరుగుతున్నాయి. ఆరోగ్యశ్రీ కూడా ఉంది, ఈహెచ్ఎస్ కూడా ఉంది, ఎంప్లాయీస్ హెల్త్ స్కీము. అండ్ మనకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ స్పెషాలిటీస్ వచ్చేసి general medicine, general surgery, orthopaedics and critical care physician ఉన్నారు హాస్పిటల్ ఇన్ హౌస్లో. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి మన హాస్పిటల్లో సర్వీసెస్ అందజేయడానికి డాక్టర్ సందీప్ అని వచ్చారండి. ఎండోక్రైనాలజీ, డిఎం ఎండోక్రైనాలజీ చేసి సిఎంసి వెల్లూరులో ఈ రోజు నుంచి ఇక్కడ ప్రాక్టీస్ స్టార్ట్ చేయబోతున్నారు. సో అందరినీ ఆయన సర్వీసెస్ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
నేను సిఎంసి రాయవేలూరు ఉంది కదా, ఆ హాస్పిటల్ నుంచి ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేసి రీసెంట్గా Guntur మన Guntur లో సర్వీసెస్ కోసం ఏలూరి హాస్పిటల్లో రోజు నుంచి జాయిన్ అయ్యాను. So I'm happy to come and join Eluri hospitals. Services వచ్చేసరికి నేను general medicine doctor N T R university కింద చేశానండి. తర్వాత నాకు ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ నీట్లో వచ్చినందువల్ల నేను సిఎంసి హాస్పిటల్లో ఎండోక్రైనాలజీ చేయటం జరిగింది. సో మనకి వచ్చేసండి మన హాస్పిటల్లో డయాబెటీస్కి అన్ని రకాల డయాబెటీస్కి సంబంధించి ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా అండి ఇన్సులిన్ చేసుకునేటటువంటి డయాబెటిక్ పేషెంట్స్లో ఎక్కువ మందికి మేము సిఎంసి హాస్పిటల్లో ఇన్సులిన్ తీసేసి ట్యాబ్లెట్స్ ఇవ్వటం జరిగింది. కొంతమంది ట్యాబ్లెట్స్ ఉన్న వాళ్ళకు కూడా మనం ట్యాబ్లెట్స్ తీసేసి వితౌట్ ట్యాబ్లెట్స్ డైట్ ద్వారా కంట్రోల్ చేయడం కూడా జరిగింది. సో మేము ఫుట్ పాదాలకు సంబంధించి కూడా పాదాలకి ఇన్ఫెక్షన్ వస్తే కొంతమందికి కాలు తీసేయాల్సి రావటం అట్లాంటివి జరుగుతుంది. వాళ్ళ కాలు తీసేసే అవసరం లేకుండా ట్యాబ్లెట్స్తోనే వాటిని తగ్గించడానికి మేము ట్రీట్మెంట్ ఇస్తామండి. తర్వాత ప్రెగ్నెంట్ గర్భిణీ స్త్రీల్లో వచ్చేటటువంటి షుగర్ వ్యాధిని కూడా మేము మందుల ద్వారా నయం చేస్తాం. సో తర్వాత మేము థైరాయిడ్కి సంబంధించి ప్రత్యేకమైన చికిత్స కూడా, ట్రీట్మెంట్ కూడా ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. బ్రెయిన్ ట్యూమర్స్, సపోజ్ పిట్యూటరీ సంబంధించిన ట్యూమర్స్, హార్మోన్ గ్లాండ్స్ ఉంటాయి, పిట్యూటరీ గ్లాండ్ ఒకటి. సో ఆ ట్యూమర్స్కి కూడా ఆపరేషన్తో సంబంధం లేకుండా దానికి కూడా మనం ట్యాబ్లెట్స్తోనే ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంది. ఆ కొత్త ట్రీట్మెంట్స్ అన్నీ వచ్చేసినాయి. సో యవనస్తుల్లో వాళ్ళలో ఉన్నటువంటి షుగర్ ఎవరికైతే వస్తుందో, చిన్నపిల్లల్లో, యుక్త వయసు వచ్చిన వాళ్ళల్లో షుగర్ వచ్చిన వాళ్ళకి ఇన్సులిన్ పంప్ థెరపీ ద్వారా అత్యాధునిక చికిత్స కూడా అందించడం జరుగుతుంది. సో మరలా నెలసరి, ఆడవాళ్ళలో నెలసరి ప్రాబ్లమ్స్, ఆడవాళ్ళలో రోమాలు, అవాంఛిత రోమాలు రావటం, తర్వాత బ్రెస్ట్, రొమ్ము నుంచి పాలు రావటం లాంటి వాటికి కూడా ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది ఇక్కడ.
ఇందాక సార్ చెప్పినట్టు we warmly welcome Doctor Venkat Sandeep గారు as endocrinologist and diabetologist and general physician to our hospital. ఇప్పుడు ఏంటంటే సాధారణంగా ఇప్పుడు చూస్తున్న పరిస్థితుల్లో చాలా వరకు ఇప్పుడు వస్తున్న క్రానిక్ డిసీజెస్ అన్ని లైఫ్ స్టైల్ డిసీజెస్ అండి. అంటే మనం పాటించే లైఫ్ స్టైల్ వలన దాంట్లో మన ముందు తరాల వాళ్ళు జీవించిన విధంగా వాళ్ళు తీసుకునే ఆహారం ఆ విధంగా మనం తీసుకోకపోవడం, ఎక్సర్సైజ్ లోపం ఉండటం వలన, ఇప్పుడున్న ఫాస్ట్ రన్నింగ్ లైఫ్ స్టైల్ వలన వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్ అంటారు. సో అన్నిటికీ ఈ వీటన్నిటికీ మీకు ఫుల్ స్టాప్ పెట్టడానికి we are introducing Doctor Venkat Sandeep గారు. You can అంటే సంతోషంగా సార్ సర్వీసెస్ మీరు యూటిలైజ్ చేసుకోగలరు. సార్ చెప్పిన విధంగా అది డయాబెటీస్ అవని, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అవని, చిన్న వయసులోనే అమ్మాయిలందరికీ పీసీఓడి వచ్చి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్తో సరిగ్గా పీరియడ్స్ రాకపోవడం, ఈ అన్ని ప్రాబ్లమ్స్కి సంబంధించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ గారు చూస్తారు. మనకు ఎంతో ప్రతిష్టమైన సిఎంసి హాస్పిటల్ నుంచి సార్ ట్రైనప్ అయ్యి వచ్చారు. అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా వర్క్ చేశారు. ఎలా అరౌండ్ సిక్స్ ఇయర్స్ ఆఫ్ సుదీర్ఘకాలమైన ఎక్స్పీరియన్స్ కలిగి అక్కడ కాంప్లికేటెడ్ కేసెస్ అన్ని సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి మన Guntur లో సర్వీసెస్ అందించడానికి ఏలూరి హాస్పిటల్స్లో ఇప్పటి నుంచి సర్వీసెస్ అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.